చాలా బాగుంది డిజైన్. అదిగో ఫ్రెండ్స్ మా అత్త వాళ్ళ ఊరు అనమాట. అది రోడ్ పాయింట్, వాటర్ ఫాల్ దగ్గర ఉన్నాయి. చాలా బాగుంటుంది, నేచురల్గా ఉంది, చాలా బ్యూటిఫుల్ అయిన లొకేషన్ ఇది అనమాట. చూడండి అలాగా అలాగా మన ఇండియన్ బోర్డు అనమాట ఇది. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా రండి, చూసి మంచి ఆనందించండి. అలాగే ఇలాంటి వ్యూ చాలా బాగుంటుంది. ఇండియా జెండా చూడ్డానికి అయితే వచ్చాను. మా బావాలు చేస్తున్నాం అనేసి అంటే దీనికోసం అనేసి వచ్చాను నేను చూద్దామని. చాలా చాలా బాగుంది. ఇక్కడ వచ్చి చూస్తే కానీ బాగానే ఉంది, కింద నుంచి చూస్తే ఇంకా బాగా కనబడింది. అందుకనేసి ఇక్కడ వచ్చి వీడియో చేద్దామనేసి అనిపించింది, అందుకనేసి వచ్చాను అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు రండి, నా వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా వచ్చి చూడండి. Like, share, subscribe. Hello guys, అందరు ఎలా ఉన్నారు? నేనండి బాలు, Araku unstable culture బాలుని. ఈరోజు మీ ముందు కూడా చూస్తున్నాను. అదేంటంటే అందమైన ప్రదేశంలో ఉన్నాను నేను. మంచి నేచురల్గా ఉంది, బ్యూటిఫుల్ అయిన లొకేషన్లో ఉన్నాను నేను. ఇది కించిమండలో ఉన్నాను అనమాట. కించిమండ పక్కన ఇది ఒక లొకేషన్ అనమాట. చాలా బాగుంటుంది. మీకు ఇప్పుడు చూపిస్తాను. మీద వెళ్ళబోతున్నాను. అక్కడ కొండ కనిపిస్తుంది కదండి, అక్కడ జెండా ఉందన్నమాట, ఇండియా జెండా. అక్కడ చూడడానికి అయితే వెళ్తున్నాను. మంచి ఇది ఒక లొకేషన్, మన అద్భుతమైన ప్లేస్ అనమాట. మీకు చూడబోతున్నాను, ఒకసారి రండి వెళ్దాము, చూపిస్తాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి కంపల్సరీగా. ఓకే ఫ్రెండ్స్, వెళ్దాం. మా ఫ్రెండ్స్ వెళ్తున్నాను, మా బావాలు అవుతారనమాట. ఇద్దరు వెళ్తున్నాము, ముగ్గురు కలిసి ఇప్పుడు వెళ్ళబోతున్నాము. ఎలా ఉందో చూసేద్దాం వెళ్ళి. ఇంకో ఫ్రెండ్స్ మా బావాలతో వెళ్తున్నాను అన్నమాట. చూడండి. హాయ్ బాబా. అలా సరదాగా వచ్చాను అనమాట, మార్నింగ్ జాగింగ్ వెళ్ళినట్టు. ఇంకా దగ్గరలో ఉన్నాం ఫ్రెండ్స్. వచ్చేసాం ఫ్రెండ్స్, ఆఖరికి చివరికి రీచ్ అయిపోయాము. ఎందుకు ఫ్రెండ్స్ రీచ్ అయిపోయాము. ఇక్కడ ఇండియా జెండాలు వస్తేమో I like India. చాలా బాగుంది డిజైన్. గాలి వస్తే భలే ఊగుతుంది అనమాట జెండా.
ఫ్రెండ్స్, ఇది మన ఏజెన్సీలో మంచి ఇది ఒక బ్యూటిఫుల్ అందమైన లొకేషన్ అన్నమాట. ఇది మన కించుమండలో ఉంటుంది అనమాట. చాలా బాగుంటది. ఇది మా బావ, మా సొంత బావలు ఇది మంచి ఒక నిర్ణయంగా తీసుకుని ఇది ఒక జెండా పాతుకున్నారనమాట. చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది. చూసారు కదా ఏ విధంగా చేసినారు అనేది, చాలా నీట్గా పెట్టారు. మన ఇండియా జెండాగా ఒక లైక్ అయితే ఇవ్వండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. అదిగో ఫ్రెండ్స్, మా అత్త వాళ్ళ ఊరు అనమాట. అది రోడ్ పాయింట్, వాటర్ ఫాల్ దగ్గర ఉన్నాయి. చాలా బాగుంటది, నేచురల్గా ఉంది, చాలా బ్యూటిఫుల్ అయిన లొకేషన్ ఇది అనమాట. చూడండి, అలాగా అలాగా మన ఇండియన్ బోర్డు అనమాట. ఇది చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా రండి, చూసి మంచి ఆనందించండి. అలాగే ఇలాంటి వ్యూ చాలా బాగుంటది. ఈ రోడ్ అనమాట, రోడ్తో పాటు గడ్డ కూడా ఉంది. చాలా బాగుంది లొకేషన్ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, నేను యాక్చువల్గా ఇండియా జెండా చూడ్డానికి అయితే వచ్చాను. మా బావాలు చేస్తున్నాం అనేసి అంటే దీనికోసం అనేసి వచ్చాను నేను చూద్దామని. చాలా చాలా బాగుంది. ఇక్కడ వచ్చి చూస్తే కానీ బాగానే ఉంది, కింద నుంచి చూస్తే ఇంకా బాగా కనబడింది. అందుకనేసి ఇక్కడ వచ్చి వీడియో చేద్దామనేసి అనిపించింది, అందుకనేసి వచ్చాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు రండి, నా వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా వచ్చి చూడండి. Like, share, subscribe.